ఈరోజు అరటికాయ అల్లం పచ్చిమిరపకాయ పెట్టి కూర వండుకుందాం. కమ్మగా, రుచిగా, తొందరగా అయిపోయేలాగా. 2 అరటికాయలు, దానికి రుచికి సరిపడా కారం, అల్లం పచ్చిమిరపకాయ, కరివేపాకు, పోపులు, నూనె, ఉప్పు. దీంతో ఇప్పుడు నేను మీకు కూర వండి చూపిస్తాను. ఇప్పుడు ఈ అరటికాయల్ని పీల్ చేసి ఈ వాటర్లో వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకబెడదాం. ఈ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి అరటికాయలు కట్ చేసేసి ఉడకబెట్టేసుకుందాం. ఉడకబెట్టి వార్చేసి పోపు వేసేసుకోవడం అనమాట. ఈజీగా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు, కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది పొయ్యి వెలిగించి గ్యాస్ మీద పెడదాం. ఓకేనా? ఉడికిన తర్వాత కూర పోపు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు ఉడుకుతున్నాయి. సో దీనికి అల్లం పచ్చిమిరపకాయ కదా మెయిన్, అల్లం పచ్చిమిరపకాయ ప్రిపేర్ చేసుకుందాము. అయితే ఏంటంటే ఎక్కువైతే మిక్సీ పట్టచ్చు, కొంచెమే కదా, అందుకని నేను ఇలాగ చిన్న రోట్లో దంచేస్తున్నాను. సో ఈ క్లాత్ ఎందుకు వేసాను అంటే కింద సౌండ్ రాకుండా ఉంది. ఇది అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదివరకు మేము అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కనుక అప్పుడు క్లాత్ వేసి కొట్టడం అలవాటు చేసుకున్నాను. సౌండ్ రాకుండా హాయిగా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇందులో వేసి దంచి చూపిస్తాను మీకు. చెయ్యి ఎందుకు అడ్డు పెట్టుంటే చేతి కళ్ళల్లో పడకుండా ఉంటుందని జస్ట్ అలా చేయి అడ్డు పెడతాను. పచ్చిమిరపకాయ గింజలు అవి పడ్డాయనుకో కళ్ళు మండుతాయి కదా, అందుకని దంచేసాను, అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. కూర ముక్కలు ఉడికేలోపు ఇది దంచుకుని పెట్టుకుంటే చాలు, మనకి కూర రెడీ అయిపోయినట్లే అనమాట.
దీన్ని ఇలా బౌల్లో వేసుకుని రెడీగా పెట్టుకుంటే కనుక మనకి కూర ప్రిపరేషన్కి అన్నీ రెడీ అయిపోయినట్లే. 5 నిమిషాల్లో కూర అయిపోతుంది. అరటికాయ ముక్కలు ఉడికిపోయాయి, ఇంకే తీసేసుకుందాం. తీసేసుకుని కూరలో పోపు వేసేసుకుందాం. ఇప్పుడు కూరలో పోపు వేసుకుందాం. గిన్నె పెట్టాను, కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. గిన్నె వేడెక్కింది, నూనె వేసి కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పోపు వేగింది, కరివేపాకు వేసాను. నెక్స్ట్ ముక్కలు ఇప్పుడు అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కనుక ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుని కూర కలిపేసుకోవటం. చూసారుగా, అరటికాయ అల్లం పచ్చిమిరపకాయ కూర రెడీ.